దళిత హక్కుల పోరాట యోధుడు జగ్జీవన్ రామ్ అంటరాని వారి శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేసిన దళిత చిహ్నం. బీహార్లో ఒక సామాన్య రైతు కుటుంబంలో 1908 ఏప్రిల్ 5న జగ్జీవన్ రామ్ జన్మించారు. ఆయన తండ్రి శోభీరామ్, తల్లి వసంతీదేవి. ఆయన జన్మదినాన్ని భారతదేశం అంతటా సమతా దివస్గా జరుపుకుంటారు. పాఠశాల విద్య కొనసాగిస్తున్నప్పుడు ఆయన మొదటిసారి వివక్షను ఎదుర్కొన్నారు. అలాగే విశ్వవిద్యాలయంలో కూడా జగ్జీవన్ రామ్ వివక్షను ఎదుర్కొన్నారు. ఇది సమాజంలోని ఒక వర్గంపై జరుగుతున్న సామాజిక బహిష్కరణకు వ్యతిరేకంగా నిరసన తెలపడానికి ఆయనకి ప్రేరణనిచ్చింది. అన్యాయానికి వ్యతిరేకంగా నిరసన తెలపడానికి షెడ్యూల్డ్ కులాలను ఆయన సంఘటితం చేశారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల్లో జగ్జీవన్ రామ్ ఉత్సాహంగా పాల్గొనేవారు. సామాజిక సమానత్వంపై అందరినీ చైతన్యపరిచేందుకు 1934లో All India Depressed Classes League, Akhil Bharatiya Ravidas మహాసభలకు పునాది వేశారు. అలాగే 1935 అక్టోబర్ 19న దళితులకు ఓటు హక్కు కోసం హమ్మన్ కమిషన్ ముందు నినాదాలు, వాదనలు వినిపించారు. రాజ్యాంగ సభలో సభ్యుడిగా ఆయన పాత్ర ఎనలేనిది. జవహర్లాల్ నెహ్రూ ఏర్పాటు చేసిన తాత్కాలిక ప్రభుత్వ కేబినెట్లో అతి చిన్న వయస్సులో మంత్రి అయ్యారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. తర్వాత కమ్యూనికేషన్, రైల్వే, రవాణా, ఆహార, వ్యవసాయం, రక్షణ వంటి కీలక శాఖలు బాధ్యతలు వ్యవహరించారు. 1936 నుంచి 1986 వరకు 5 దశాబ్దాలుగా పైగా చట్ట సభ్యుడిగా కొనసాగారు. దేశంలో ఎక్కువ కాలం పనిచేసిన కేబినెట్ మంత్రిగాను ఆయన రికార్డు సృష్టించారు. ప్రముఖ దళిత హక్కుల కోసమే కాదు, మానవతా కార్యక్రమాల్లోనూ ఆయన చురుగ్గా పాల్గొనేవారు. మహాత్మా గాంధీ అభిప్రాయాలతో జగ్జీవన్ రామ్ ఎక్కువగా ఏకీభవించేవారు. అంటరానితనాన్ని నిర్మూలించడానికి గాంధీ చేసిన ప్రయత్నాల్లో ఆయన చురుగ్గా పాల్గొన్నారు. సత్యాగ్రహం, శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా వంటి ఉద్యమాల్లో గాంధీజీ వెంట నడిచారు. అజాతశత్రువుగా భారత జాతీయ, రాజకీయ, సామాజిక రంగాల్లో వెలుగొందిన జగ్జీవన్ రామ్ తన 78వ ఏట కన్నుమూశారు. ఆయన నడిచిన బాట, అనుసరించిన ఆదర్శాలు, ఆయన జీవితం నేటి యువత ఆదర్శం తీసుకోవాలని ఎంతైనా అవసరం ఉంది. వినూత్నంగా ప్రతి ఒక్కరికి నేను వేసిన స్క్రాచింగ్ మెథడ్లో జగ్జీవన్ రామ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, for more new art updates please subscribe to our channel. Thank you for watching.